అసలు దీనికి ఎవరైనా సాహసిస్తారా? ఇలా ఒప్పుకుని నేను చేసిన తప్పుని ఒక గ్రంథములో రాసి ప్రజలందరూ వినేటట్లుగా, ఇలా పదే పదే చెప్పుకునేటట్లుగా, ఇదిగో ఒక గ్రంథంలో నువ్వు చేసిన పొరపాటు అంతా రాస్తున్నానయ్యా అని అంటే అసలు మనం ఒప్పుకుంటామా? చెప్పండి, నిజం చెప్పండి. అసలు మనకు ఒప్పుకునే గుండు ఉండిద్ది అంటారా? నువ్వు చేసిన తప్పుని ఒప్పుకోవటం కాదు, అసలు ఒప్పుకున్న తర్వాత దాని మీద ఒక బుక్లో ప్రింట్ చేసి ఈ తరతరాలు చదువుకోవాలని, పలానా వాడు ఇలా చేశాడు, పలానా ఆవిడ ఇలా చేసిందని రాసి పెడితే అసలు దీనికి ఏమాత్రం ఒప్పుకుంటామా? రాసి పెట్టడమేమో కానీ అసలు ఒప్పుకోవడానికే కష్టం మన మనసు. కానీ దావీదు మనసు అలాంటిది కాదు, దావీదు హృదయం అలాంటిది కాదు, దావీదు ఆలోచన అలాంటిది కాదు. ఎంత తగ్గింపు కలిగిన స్వభావం, ఎంత ఒప్పుకోలు మనసుంటే చేసిన తప్పుని ఒప్పుకోవడానికి ఇష్టపడి, చేసిన పొరపాటుని గ్రంథములో లెక్కిస్తానంటే సరేనని చెప్పి, ఈ రీతిగా ఇప్పటికీ ప్రతి ఒక్కరూ దావీదు చేసిన పొరపాటుని అనేక సభల్లో, అనేక మీటింగుల్లో, అనేక ప్రసంగాలలో బోధించడానికి దావీదు నా రీతిగా ఆరబోసేయడానికి దావీదు ఇష్టపడ్డాడంటే, అందుకే దావీదుని, దావీదు కుటుంబాన్ని దేవుడు అంతగా హెచ్చించాడు. చప్పట్లు కొడదాం ఒకసారి. కానీ మనకున్నదంటారా ఈ గొప్ప మనస్సు? మనకుందా? చాలా కష్టం. ఇలాంటోళ్ళు కోటి మందికి ఒకరు కూడా దొరకరు. కోటి మందికి, పది కోట్ల మందిలో ఒకరు కూడా కష్టమే. తప్పు చేసి కూడా బొంకే వాళ్ళు ఎక్కువైపోయారు. గద్దిస్తుంటే పెద్దవారు, ఇంట్లో అమ్మా నాన్న, లేకపోతే దైవజనుడు గద్దిస్తుంటే దాన్ని వటారిస్తూ మాట్లాడే వాళ్ళు ఎక్కువైపోతున్నారు. అందుకే మన బ్రతుకు ఇంకా అలాగే ఏడ్చుతుంది. ప్రేమతో చెబుతున్నా, ఒప్పుకోలు మనస్సు మీ అందరికీ వచ్చునుగాక. చెప్పండి గట్టిగా ఆమేన్.